హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని అనుకుంటున్నాను. మా ఊర్లో మొన్న సండే అంటే 17వ తారీఖు మేము మా ఊర్లో ముత్యాలమ్మ తల్లికి పొంగళ్ళు చేసుకున్నామండి. మార్నింగ్ ఇలా ముగ్గు పెట్టుకున్నాను. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా పసుపు కుంకుమలతో వాకిలు అలంకరించుకున్నాము. నా పూజ కూడా మార్నింగే పూర్తయిపోయింది. అంటే పొంగళ్ళు కూడా పెట్టాము, కాకపోతే అది ముత్యాలమ్మ తల్లికే సమర్పించాలి. అందుకని పండు తాంబూలం పెట్టుకున్నాను. దీపారాధన చేసుకున్నాము. ఆ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఊర్లో ఇంకా బోనాలు స్టార్ట్ అయ్యారండి. ప్రతి ఊరికి ఇంకా ముత్యాలమ్మ తల్లికి బోనాలు చేస్తారు. చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి మహాలక్ష్మి తల్లికి పొంగళ్ళు వాళ్ళు చేసుకున్నారు. తర్వాత అందరూ మళ్ళీ రిటర్న్ అయ్యి రోడ్డు మీద ముత్యాలమ్మ తల్లిని మహాలక్ష్మి పొంగళ్ళు సమర్పిస్తాము. నా వీడియోలో అయితే మహాలక్ష్మమ్మ చెట్టు కాడిది లేదండి వీడియో, నేను తీయలేదు. బయలుదేరుతున్నాము అమ్మవారికి పొంగళ్ళు సమర్పించడానికి. చూశారు కదా అసలు ఎంత కలకలలాడుతూ ఉందో. ఆ పొంగళ్ళు ఎత్తుకొని అందరం అమ్మవారి గుడికి బయలుదేరాము. ఆ ట్యాంక్ ఉంది కదండి, దాంట్లో పసుపు నీళ్ళు అన్నమాట. పసుపు నీళ్ళు తర్వాత ఈవిడే మా ముత్యాలమ్మ తల్లి అండి. జై ముత్యాలమ్మ తల్లికి జై. మళ్ళీ సాయంత్రం 3 గంటలకు మా ఊర్లో కోలాటం వేశారండి. మా ఊరి వాళ్ళే నేర్చుకొని చక్కగా కోలాటం వేశారు. దేవుడి పాటలకి కొన్ని కొన్ని ట్రెండీగా కూడా వేశారండి. చక్కగా ఎంటర్టైన్మెంట్ చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు కోలాటం అయితే. బిందెలతో, గొడుగులతో అసలు చాలా బాగా నేర్చుకున్నారు. చాలా యాక్టివ్గా వేశారు.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thank you so much అండి. Thank you, thank you.